మనం సినిమాల్లో నటుల్ని చూసాం, మహానటుల్ని చూసాం, రాజకీయాల్లో నటించే నటుల్ని జగన్మోహన్ రెడ్డి రూపంలో చూసాం, ఇంకా చూస్తున్నాం కూడా. అయితే గురువారం నాడు విజయసాయిరెడ్డిలో మహానటుడిని చూసే భాగ్యం రాష్ట్ర ప్రజలకు కలిగింది. ప్రెస్ మీట్ లో విజయసాయి నటించాడు అంటే తక్కువేమో, జీవించాడు అని చెప్పొచ్చు. మద్యం స్కామ్ గురించి ఆయన చెప్పిన మాటలు వింటే మనం మూర్ఛపోవడం ఖాయం. మద్యం స్కామ్ జరగలేదంట. అసలు దాని గురించి తనకు జగన్మోహన్ రెడ్డికి అస్సలు తెలియదంట. జగన్ కు తెలిస్తే అసలు జరగనిచ్చేవాడు కాదంట. ఒకవేళ జరిగింటే చేసిందంతా రాజ్ కసిరెడ్డే అంట. కేసిరెడ్డిని విచారిస్తే అన్ని తెలుస్తాయంట. నీకు నువ్వు క్లీన్ చిట్ ఇచ్చుకున్నావు సరే, మధ్యలో జగన్ కి కూడా ఇచ్చేసావుగా. సరే గాని కొత్త మద్యం పాలసీ రూపకల్పన ఎక్కడ జరిగింది సాయిరెడ్డి? హైదరాబాద్ లో నీ ఇంట్లోనేగా. సిట్ దగ్గర దానికి సంబంధించి ఆధారాలున్నాయిగా. అప్పుడు బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా చేసిన వాసుదేవరెడ్డి, స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాద్లు ఇదే విషయం సిట్ విచారణలో చెప్పిన విషయం నీకు తెలీదా? కమిషన్ల రూపంలో ఎలా డబ్బులు కొట్టేయచ్చు అని ప్లాన్ ఇచ్చింది నువ్వే అని మిగిలిన నిందితులు సిట్ వద్ద చెప్పిన విషయం మర్చిపోయావా? అసలు మీ ఇద్దరి డిఎన్ఏలోనే అవినీతి ఉంది. అందుకే నలభై మూడు వేల కోట్ల అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ వన్ ఏ టూలు జైలు జీవితం కూడా గడిపి వచ్చిన చరిత్ర మీ ఇద్దరిది. అటువంటి మీకు మద్యం స్కామ్ తో సంబంధం లేదు తెలీదు అంటే నమ్మే పిచ్చోళ్ళు ఎవరు లేరు సాయిరెడ్డి. అన్ని వేల కోట్ల కుంభకోణాన్ని జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా రాజ్ కసిరెడ్డి అనే అనామకుడు ఒక్కడే చేశాడంటే ప్రజల నోట్లు వేలేసుకుని నమ్మేస్తారని అనుకున్నావా? జగన్మోహన్ రెడ్డి బెండు తీసి పదకొండు సీట్లు ఇచ్చిన జనం అక్కడ. మీ ఇద్దరి గురించి జనాలకు ఫుల్ క్లారిటీ ఉంది. కావాలంటే వెళ్ళి జగన్ భజన చేసుకో, అంతేగాని జగన్ నేను శుద్ధపూసలం అమాయకులం లాంటి తొక్కలో మాటలు చెప్పకు సాయిరెడ్డి.